దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఫిబ్రవరి పది. ఈరోజు వాక్య భాగము ఇశ్రాయేలీల దేవుని చూచిరి. ఆయన పాదముల క్రింద నిగనిగలాడు నీలమయమైన వస్తువు వంటిదియు ఆకాశమండలపు తేజం వంటిదియు ఉండెను. నిర్గమకాండము ఇరవై నాలుగవ అధ్యాయము పదవచనం. ప్రత్యక్షపు గుడారమును గూర్చి చదివినప్పుడు దేవుని ఆత్మీయ మందిరమును గురించి కొంత గ్రహించగలము. సామాన్యముగా చూచిన ఎడల ఈ వివరములన్నీ చదివి మన సమయమెందుకు వ్యర్థపరచవలనని మనం అనుకొనవచ్చును. కానీ ఈ వివరములు పరలోకపు సంగతులని గ్రహించినప్పుడు మనము భక్తి మర్యాదలతో చదివేదము. ఆరు దినములు దహించు అగ్నిని బోలిన దేవుని మహిమను మొదటిగా మోషే చూచెను. ఏడవ దినమున ఆయన మేఘములో నుండి మోషేను పిలిచినప్పుడు మోషే మేఘములో ప్రవేశించెను. నిర్గమకాండము ఇరవై నాలుగవ అధ్యాయము పదహారు పదిహేడు పద్దెనిమిది వచనములు. ఏ మనుషుణ్ణు చూడకున్నట్లు మేఘమతన్ని కమ్మెను. దాని తర్వాత నలభై రాత్రులు నలభై పగళ్ళు దేవుడు మాట్లాడుట మోషే వినెను. దేవుడు మాట్లాడక మునుపు ఆయన మహిమను మోషే చూచినని ఇక్కడ మనము గమనించుచున్నాము. విరిగి నలిగిన హృదయము కలవారే దేవునితో సహవాసము కలిగి ఉందురు. దేవుని నోట బోరగాను సేవకునిగాను వాడబడక మునుపు మోషే అనేక పరీక్షల ద్వారా వెళ్ళవలసి ఉండెను. ఇది దేవుని క్రమము. దేవుని నిమిత్తము శ్రమలను అనుభవించి ఏ శ్రమనైనా ఎదుర్కొనుటకు సిద్ధముగా ఉన్నప్పుడు ఈ విషయములను సామాన్య విధానములో దేవుడే మనకు బయలుపరచును. Praise the Lord.